హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టమోటో కొత్తిమీర పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. ఈ పచ్చడిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేశారు అంటే మీకే అనిపిస్తుంది రోజు చేసుకోవాలి అనేంత రుచిగా ఉంటుంది పచ్చడి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, నేను ఎనిమిది టమోటోలు తీసుకున్నాను. ఇలా బాగా పండిన టమోటోలు తీసుకోవాలి. పండిన టమోటోలు తీసుకున్నాము అంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ టమోటోలని దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. పచ్చడికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు ఒక పది తీసుకున్నాను నేను. ఇవి చాలా కారంగా ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం చింతపండుని కడిగి వేసుకుంటున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. పచ్చడికి సరిపోయేంత ఉప్పును నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లోకి ఐదు లవంగాలు, ఒక చెక్క కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తరువాత మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం సైజ్ మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా అంతా నీళ్ళు వదిలింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలామందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. ఖచ్చితంగా కొత్తిమీర కట్ట పెద్దది తీసుకోవాలి. ఎనిమిది టమోటోలకి ఒక కొత్తిమీర కట్ట కరెక్ట్గా సరిపోతుంది. అలాగే దీంట్లోకి నేను పెద్ద మెంతాకు కొంచెం వేసుకుంటున్నాను. ఖచ్చితంగా మెంతాకు కూడా వేసుకోవాలి. మీకు చిన్న మెంతాకు దొరికితే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని కూడా కలుపుకొని మూత పెట్టుకొని ఇదంతా కొంచెం దగ్గర పడేంత దాకా మగ్గించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొబ్బరి అల్లం మిక్సీకి వేసుకున్నాను. మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల ఈ పచ్చడికి చాలా అంటే చాలా మంచి రుచి వస్తుంది. తప్పకుండా ఈ కొబ్బరి పేస్టును ఖచ్చితంగా వేసుకోవాలి. మీతో పచ్చి కొబ్బరి ఉన్నా లేకపోతే ఎండు కొబ్బరి ఉన్నా కూడా ఏదైనా సరే మిక్సీకి వేసి వేసుకోండి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమోటోలని మరీ దగ్గరికి అయ్యేంత దాకా కాకుండా ఇలా ఈ రకంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం నీళ్ళగానే ఉండాలి. ఆ తర్వాత మిక్సీలోకి అయితే వేసుకున్నాను. అంతే, పచ్చడి అయితే అద్భుతంగా ఉంది. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ టమోటో కొత్తిమీర పచ్చడి గురించి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ఈ పచ్చడిని ఇంట్లో ట్రై చేసిన తర్వాత వచ్చి నా వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో. మరి వీడియో నచ్చితే వీడియోకి ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.